Welcome to Vision5 TV. Legendary music director Ilaiyaraaja ఈ మధ్య వరుస సాగులు ఇస్తున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ చిత్ర నిర్మాతలకు ఇళయరాజా ఇటీవల లీగల్ నోటీసులు పంపిన సంగతి అందరికీ తెలిసింది. ముందస్తు అనుమతి లేకుండా తన మ్యూజిక్ ట్రాక్ను ఉపయోగిస్తున్నారంటూ ఇళయరాజా ఆరోపించారు. తాజాగా ఇదే కారణంతో మరో సినిమాకు కూడా ఆయన షాక్ ఇచ్చారు. మలయాళంలో అత్యధిక వసూళ్లు సాధించిన రికార్డు సృష్టించిన మంజుమల్ బాయ్స్ చిత్రానికి ఇళయరాజా లీగల్ నోటీసులు పంపించారు. చిదంబరం దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో కమల్ హాసన్ క్లాసిక్ మూవీ గుణాలో పాటకు వాడుకున్నారు. కమ్మని ఈ ప్రేమ లేఖలే రాసింది అనే ఈ పాటను మూవీ మొదట్లో అలానే క్లైమాక్స్లో ఉపయోగించుకున్నారు. సినిమా సక్సెస్లో ఈ పాట కూడా ఓ కారణమైంది. తాజాగా ఈ చిత్ర నిర్మాత సంస్థకి ఇళయరాజా లాయర్ నోటీసులు పంపించారు. కాపీరైట్ చట్టం ప్రకారం ఈ పాటకు పూర్తి హక్కులు ఇళయరాజాకు చెందినవి కనుక ఈ పాటను ఉపయోగించుకోవడానికి హక్కులు పొందాలంటే తగిన పరిహారం చెల్లించాలి, లేదంటే కాపీరైట్స్ను ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘించినట్లుగా భావించాల్సి ఉంటుంది. అందుకు చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకుంటాం అంటూ లీగల్ నోటీసులు పేర్కొన్నారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గుణ సినిమా ఆడియో రైట్స్ని సొంతం చేసుకున్న మ్యూజిక్ కంపెనీ నుంచి మంజుమల్ బాయ్స్ మేకర్స్ అనుమతి తీసుకున్నారు. అంతేకాకుండా మ్యూజిక్ రైట్స్ కూడా కొనుగోలు చేశారు. అలానే సినిమా ప్రారంభంలో ఇళయరాజా కమల్ హాసన్కి ప్రత్యేక కృతజ్ఞతలు అంటూ క్రెడిట్ కూడా ఇచ్చారు. ఇన్ని చేసిన ఇళయరాజా ఇలా నోటీసులు పంపించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. పైగా సినిమా రిలీజ్కు 250 కోట్లు కలెక్ట్ చేసిన తర్వాత ఓటీటీలో కూడా రిలీజ్ అయ్యి విశేష స్పందన వచ్చిన తర్వాత ఇన్ని రోజులకు ఇళయరాజా నోటీసులు పంపించడం కొసమెరుపు. మరి ఈ నోటీసులపై మంజుమల్ బాయ్స్ టీం ఎలా స్పందిస్తుందో చూడాలి. ఏది ఏమైనా లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా ఇలా ఉన్నదానికి లేనిదానికి లీగల్ నోటీసులు పంపించడం కరెక్ట్ కాదంటూ నెటిజన్లు, ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇటీవల రజనీకాంత్ చిత్రానికి కూడా ఇలా నోటీసులు పంపిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ సమయంలో ఫ్యాన్స్ ఇళయరాజాను ట్రోల్ చేస్తూ పోస్టులు కూడా పెట్టారు. మరి ఇప్పుడు రైట్స్ కొనుగోలు చేసిన ఇళయరాజా నోటీసులు పంపడం అయితే అంతా ఆశ్చర్యమే.